శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవాలయ చరిత్ర విశేషాలు ప్రధాన పూజారి షణ్ముఖం శెట్టియార్ గారి మాటల్లో. పంతులు గారు, శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవాలయం ఎప్పుడు నిర్మించబడింది?
సుమారు 120 నుంచి 130 సంవత్సరాలు.
శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవాలయం మొదటి నుంచి ఇప్పుడున్న ప్రదేశంలో ఉండేదా?
ముందు పూర్వము ఇది వచ్చి వినాయక వీధి అని పేరు. వినాయక స్వామి మాత్రం ఉండేవారు, ముత్తుమారమ్మ వినాయక స్వామి మాత్రం ఉండేవారు.
శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవాలయం మునుపు ఎక్కడ ఉండేది? ఎప్పుడు ప్రస్తుత స్థలానికి మార్చబడింది?
పూర్వము మన గుణేజ్ బాయ్ అనేసి ఉండేది. ఆడ జాతరలు చేస్తూ ఉండ్రి. ఆడ ఈ ఎనుపోతు కొట్టేది అదంతా కూడా ఎక్కువ జరుగుతూ ఉండింది. ఒకసారి పెద్ద వర్షం వచ్చి జాతరే చేయకుండా అంత ఇదైపోయింది. దానికి భవిష్యవాణిగా ఆయమ్మ చెప్పి ఈ పక్క గడ్డకు నన్ను పైకి పెట్టండా అని చెప్పంగా పూల వనకు డైలీ పూలు కోసేకి పోతా ఉంటే అక్కడ ఆయమ్మ భవిష్యవాణిగా 3 దినాలు ఇదే మాటతో ఏమని ఎదిగితే చిన్న చిన్న బొమ్మరాలు అక్కడ ఉండింది, దాన్ని ఎత్తుకోవచ్చి నన్ను ఎత్తుకో పైన పెట్టండా అని చెప్పింది.
అమ్మవారిని తిరుపతి గంగమ్మ అని సంబోధిస్తారు కదా. తిరుపతిలో వెలిసిన గంగమ్మకు కుప్పంలో ఉన్న గంగమ్మకు ఉన్న సంబంధం ఏమిటి?
పూర్వం మా పెద్దలో ఎవరో తెలియదు కానీ తిరుపతి తాతాయగుంట దగ్గర చెరువు అంటది. ఆ చెరువు దగ్గర ఆ బొమ్మరాళ్ళు ఎత్తుకోవచ్చి ఈడ పెట్టి మొక్కుతా ఉండింది. దాన్ని వనం నన్ను ఈటి నుంచి పైకి ఎత్తుకోపోండి అని చెప్పింది ఆయమ్మ భవిష్యవాణి.
అమ్మవారి దేవస్థానం ఎన్నిసార్లు పునర్నిర్మాణానికి నోచుకుంది?
ఇది మూడో కితాను అనమాట. ఫస్ట్ మా పెద్దలు పచ్చని పందిర్లతో అంబిడి పోస్తారు, విశ్వరూపం లేదు. అంబిడి పోసి బంకమట్టితో కసువు చుట్టి దాన్ని రూపాన్ని దిద్ది ఒక్క దినం ముందు రోజు శిరసు ఊరేగింపు, మరుసటి రోజు విశ్వరూపం. ఇది పెద్ద వర్షం వచ్చి కింద పడిపోయి భిన్నమైపోయింది. అప్పుడు దీన్ని వచ్చి ఒక శాశ్వతమైన నిర్మాణం చేయాలనేసి కుమ్మరి పెంకులు ఇల్లు కట్టి దాంట్లో బంకమట్టితో చేసేది కాకుండా గరుగు, అంటే సిమెంట్కు పూర్వం వచ్చి గరుగు అంటా ఉంటాయి, రుబ్బుతా ఉండింది. ఆ గరుగుతో అమ్మవారి విశ్వరూపం బాడీ తయారు చేసి ఇదంతా కోయలతో రెడీ చేసి విశ్వరూపం రెడీ చేసి.
అమ్మవారి దేవస్థానం దేవాదాయ శాఖకు చెందక ముందు ఎవరిచే నడపబడేది?
పూర్వం వజ్రవేల శెట్టి మాకు తెలిసింది, అంటే ఒక 80-90 ఏళ్ళు కావచ్చు.
నాకు ఇప్పుడు 62, నాకు 80 అంటే అప్పుడు ఆయనకు 60 ఉంటుంది.
శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవస్థానానికి సంబంధించిన మాన్యాలు ఏమైనా ఉన్నాయా?
ఏమి లేదు.
అమ్మవారికి జాతర జరిపించు ఆనవాయితీ ఎప్పటి నుంచి మొదలైంది?
ఇది కరెంటు ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి జాతర చేయాలని ఇది చేసింది.
పంతులు గారు, పూర్వం అమ్మవారి జాతరను ఏ విధంగా జరిపేవారు?
రెండే దినాలు అన్నమాట. మంగళవారము శిరసు, బుధవారము పొంగల్, 2 రోజులు జాతర.
అమ్మవారి జాతర చాటింపు ఎలా నిర్వహించేవారు?
పూర్వము ఏమి బట్టలు గిట్లు ఏమీ లేకుండా తెలియంటారు ఒక తట్ట పెట్టుకొని కొట్టుకొని ఎనుపోతు కొడుతున్నారు అప్పుడు. ఇప్పుడు మేకలు కొడతారు అదే, పూర్వం వచ్చి ఎనుపోతు కొట్టి ఆ ఎనుపోతులో బొరుగులు అన్నం కలిపి ఊరు మొద్దున ఆ అమ్మ ఏడా పోకూడదని ఊరు లోపలే ఉండాలనేసి బంధన చేస్తారు.
తిరుపతి గంగమాంబ దేవాలయంలో ముత్తుమారమ్మ దేవాలయం మరియు వినాయక స్వామి దేవాలయం మునుపటి నుండే ఉండేదా?
ఈ తిరుపతి గంగమ్మకు ముందు వచ్చి ముత్తుమారమ్మ వినాయక స్వామి, పూర్వం పేరు కూడా వినాయక వీధి అనే పేరు.
తిరుపతి గంగమాంబ జాతరలో ముత్తుమారమ్మ అగ్నిగుండ ప్రవేశం ఎప్పటి నుండి ఆనవాయితీగా వస్తుంది?
50 ఏళ్ళు.
50 సంవత్సరాలు.
ముత్తుమరియమ్మ అగ్నిగుండం సోమవారమే ఎందుకు నిర్వహిస్తారు?
దేవతల్లో ఫస్ట్ ఎవరు అమ్మోర్లో ఫస్ట్ అంటే ముత్తుమారమ్మ. ఫస్ట్ ఆ అమ్మని కొలిచేసి అన్ని దేవతలను కొలిచేది. ఊరిని చల్లగా కాపాడాల. అమ్మోరు పోసేది నుంచి ఈ చిత్ర నెల ఏప్రిల్ నుంచి వైగాసి వరకు, అంటే మనము జూలై వరకు ఈ ఎండలు ఎక్కువ. ఇప్పుడు వచ్చి అమ్మవార్లు దిగేది, పెద్ద అమ్మోళ్ళు చిన్న అమ్మోళ్ళు అన్నీ దిగుతారు. వీళ్ళకంతా శాంతం చేసే కోసమే ఫస్ట్ ముత్తుమారమ్మనే కొలుస్తామని.
తిరుపతి గంగమ్మ శిరస్సును కోనేటిలో స్నానం చేసి తీసుకువస్తారు కదా, అసలు దాని ప్రాముఖ్యత ఏమిటి?
అమ్మవారు ఆయమ్మకని స్థిరమైన జాగా లేదు, అంటే ఊరి బావిలో ఏడో ఉంది. మనకంతా ఈ కుప్పం గ్రామానికి పెద్ద బావి ఎదురంటే ఆడే. ఆ బావిలో పూజ చేసి గరిగ రూపంతో పైకి ఎత్తుకు వస్తాం. తిరుపతి గంగమ్మనే గరిగ రూపంతో పైకి ఎత్తుకు వచ్చి తిరిగి జల్దీకి గరిగ రూపంలోనే బావిలో దింపుతాం.
అమ్మవారి జాతరలో జంతువుల్ని బలి ఇవ్వడం ఎప్పటి నుండి ఆనవాయితీగా వస్తుంది?
పూర్వం నుంచే ఉన్నది. ఆ పూర్వం వచ్చి ఎనుపోతు కొడతా ఉంటాయి. కాలువలో నీళ్లు పోయినట్లు పోనంట, అంత రక్తం వచ్చినంట. అన్నాక మురుగని ఎదురులోని మురుగని గుడి దేవస్థానం కట్టి అనేసి దాన్నే నిలిపేసి పెద్దలు.
కుప్పం గ్రామంలో ఊరి పొలిమేరలు ఎప్పుడు నిర్ణయించబడింది?
పులిమేరు ఇప్పుడు ముందు తెల్లెత్తుకొని రథం మెట్ల చుట్టి వేస్తా ఉంటే అదేదా, కానీ ఇప్పుడు వచ్చి దానికని ఈ వీధులు మా వీధికి రావాలా మీ వీధికి రావాలా అని చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంది. దానికి ఇప్పుడు అద్దురాళ్ళు పెట్టేసి దాన్ని పూజ చేస్తూ ఉంటాం సుమారు 40-45 ఏళ్ళు.
అమ్మవారి జాతర మునుపు జరిగేదానికి ఇప్పుడు జరుగుతున్న విధానానికి ఏమైనా తేడాలున్నాయా?
2 రోజులు, ఆ పిరమిట 3 రోజులు, ఇప్పుడు 8 రోజులు.
తిరుపతి గంగమ్మ వారికి జాతర చివరిలో జలజాబాయిలో పూజ నిర్వహిస్తారు కదా, అసలు దాని విశిష్టత ఏమిటి?
ఇప్పుడు మనము కళ్ళతో చేకి ఎట్లా బాయిని ఆయమ్మని గరిగే రూపంతో పైకి ఎత్తుకో వస్తామో అదే రూపంగా ఎత్తుకోపోయి ఆయమ్మనే ఆడ వదిలేస్తాం.
అమ్మవారి జాతరలో వేషాలు ఎందుకు వేస్తారు?
ఇది ఈ అమ్మవారు వచ్చి వింత వింత వ్యాధులు వస్తా ఉండింది. అప్పట్లో ఇంటి ఇది జరగటమే చాలా కష్టం. అందుకు అమ్మ నా కొడుకునే నిన్నే ఈ విన్నే ఆడబిడ్డగా నీకు వేషం వేసి మొక్కిస్తానమ్మా అంతటి వరకు దాన్ని చేసుకుంటాం. పెద్దగా మొక్కులు చెల్లరు.
tirupati gangamma విశ్వరూప దర్శనం ఒక్కరోజు మాత్రమే ఎందుకు ఉంచుతారు?
ఆ రూపాన్ని భరించి ఆ అమ్మకు అంత ఆహారం మనం ఇవ్వలేము. ఆ ఒక దినానికే 10-15 వేలు మేకపోతులు, ఎనుపోతులు, కోళ్ళు ఇన్ని ప్రసాదంగా అనిపిస్తాం. డైలీ చేయాలంటే కాదు మన నుంచి. దానికోసం ఒక్కరోజే.
తిరుపతి గంగమాంబ అమ్మవారి శిరస్సు తెరతీసిన వెంటనే అమ్మవారు వచ్చినట్టు భావిస్తారా, లేక విశ్వరూప దర్శన సమయంలో గ్రామంలోకి వచ్చినట్టు భావిస్తారా?
ఎప్పుడు బావి నుంచి గరిగ పైకి వస్తుందో అప్పుడు ఆయమ్మ ఊరు మొత్తము నిలిచిపోయింది. 15 దినాలు చాటింపులో నిలబెట్టింది. ఆహారం లేదు. ఆహారం తినుకొని చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనేది కాదు, అందరూ ఆయమ్మే. పెద్దవాళ్ళును ఆయమ్మనే చూసుకోవచ్చు, చిన్న పిల్లోడిని ఆయమ్మనే చూసుకోవచ్చు. ఆ మాది అందరి దగ్గర కలిసిపోతా ఉంటుంది.
ప్రతి సంవత్సరం జాతర అనంతరం అమ్మవారి శిరస్సును జలజాబాయికి తీసుకువెళ్తారు కదా, అమ్మవారి శిరస్సును కూడా జలజీలో నిమజ్జనం చేసి ప్రతి సంవత్సరం కొత్త శిరస్సును రూపొందిస్తారా?
లేదు, ఇప్పుడు పెద్ద బావిలో ఎట్లా ఆయమ్మనే గరిగ రూపంతో పైకి ఎత్తుకు వస్తామో ఆ గరిగే గంగమ్మ. అదే గంగమ్మనే ఇక ఆ గరిగ రూపంతోనే జల్జీబాయిలో వదిలేస్తాం ఇవి. కానీ ఈ విగ్రహం కూడా మూలికలతో తయారు చేసింది. ఇదేమి పిల్లలే కానీ వేరే ఎలకలే కానీ ఇదంతా ఏం ఉంటే కాదు, అట్లా తయారు.
తిరుపతి గంగమాంబ జాతర మే నెలలోనే ఎందుకు నిర్వహిస్తారు?
అంటే ఈ 3 నెలలు వచ్చి ఎండలు ఎక్కువ, అనేకమైన రకరకాల చర్మ వ్యాధులు, అమ్మోర్లు, వాంతి భేది అని మా తమిళ్లో చెప్తాం. ఇదంతా వస్తూ ఉండింది. దానికి ఇది రాకుండా ఉండేదానికి అంబిలి అంటే అంబిలి ఎంత హీట్ ఉన్నానో తగ్గించేస్తుంది. దానికోసము ఈ జాతరని ఈ 2 నెలల్లోనే పెట్టుకుంటాం. నేను
తిరుపతి గంగమాంబ జాతర ఆహ్వాన పత్రిక తెలుగు మరియు తమిళ భాషల్లో ముద్రిస్తారు కదా, మరి జాతర తెలుగు క్యాలెండర్ ప్రకారమా లేక తమిళ క్యాలెండర్ ప్రకారం నిర్వహిస్తారా?
ఇది రెండు కలిపి చేస్తాం. ఉగాది అనేది వచ్చి మన దీని లెక్క ప్రకారము ఉగాది వచ్చి తెలుగు లెక్కలో రాజు, అదే తమిళ ఉగాది లెక్క ఎత్తుకుంటే మంత్రి. తెలుగు ఉగాది వచ్చి రాజు అవుతే తమిళ ఉగాది వచ్చి మంత్రి. వీళ్ళిద్దరిని కలయిచి పెట్టి మేము జాతర చేస్తాం.
పంతులు గారు, మీరు అమ్మవారి దేవస్థానంలో ప్రధాన పూజారిగా ఎన్ని సంవత్సరాలుగా పూజల్లో పాల్గొంటున్నారు?
ఈ సంవత్సరంతో 42 సంవత్సరాలు.
తిరుపతి గంగమ్మ అమ్మవారికి అభిషేకాలు నిర్వహిస్తారా?
ముత్తుమారమ్మకు వినాయకునికి జరుగుతుంది. ఈ అభిషేకాలకు మా దీంట్లోనే అయ్యవారు ఉంటారు, వచ్చేస్తుంది. ఉండవు, ముత్తుమారమ్మకు ఉంటుంది, ప్రతి నిత్యము ఉంటుంది.
అమ్మవారి జాతర అనంతరం అమ్మవారికి వచ్చే సంవత్సరం వరకు పూజలు నిర్వహించరా?
జాతర అయ్యి 5వ రోజు ఆదివారం వస్తుంది. అంతవరకు మేము లోపల పోము. ఆ అమ్మని పెరిగి దింపినాక ఆ అమ్మ అంత హీట్గా ఉంటుంది అనమాట. మనం ఏమైనా అయిపోతామనే భయం అవుతుంది ఆ అమ్మని తాకాలంటే. ఆ ప్రాణం తీసేసింది బయట వచ్చేసిందంటే గుడి 5 దినాలు తొన్నాము. తిరిగి ఆదివారం పొద్దున్నే పూజ చేసి ఆ అమ్మ గుడి తెరిచే.